tularashi వారిని ఓ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారనమాట. అసలు మరి ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ వల్ల మీకు మంచి జరగబోతుందా లేకపోతే ఏదన్నా సమస్యలు అనేవి రాబోతున్నాయా అనే విషయం మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు వినండి, అప్పుడే మీకు అంత అర్థమవుతుంది. లేకపోతే ఏంటంటే మీరు కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఫేస్ చేసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కానీ అంటే ఇబ్బందులు అంటే ఇక్కడ చెడు అని చెప్పను, నేను మంచి అని చెప్పను, అది మీరు వీడియో వింటేనే మీకు అర్థమవుతుంది అనమాట. ఈ తులారాశి వారిది ఏంటంటే రాశి చక్రంలో వచ్చేటప్పటికి 7వ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు అనమాట. అంటే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది ఈ రాశి వారికి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి వారి కిందకు వస్తారనమాట. వీరేంటంటే చాలా చాలా తెలివైనటువంటి వారు. అలాగే వీరిలో మొండితనం అనేది ఎక్కువగా ఉంటుంది, కోపం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే అన్నింటికి మించి తులారాశి వ్యక్తులు ఏంటంటే అలంకార ప్రియులుగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, వీరు ఎక్కువగా రెడీ అవ్వటానికి ఇష్టపడతా ఉంటారు. అద్దం ముందర గంటల గంటలు కూడా వీళ్ళు ఉండి రెడీ అయ్యి, అంటే మంచిగా చక్కగా ఒక మంచి డ్రెస్ వేసుకొని కానీ, లేదా మగవారు అయితే ఒక మంచి హెయిర్ స్టైల్ కానీ, మంచి బట్టలు వేసుకొని హ్యాండ్సమ్గా రెడీ అవ్వటము, అట్లా వాళ్ళు ఏంటంటే అలంకరించుకోవటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారనమాట. కాబట్టి వారి దగ్గర ఎప్పుడూ కూడా ఒక మంచి సువాసన అనేది వెదజల్లుతూ ఉంటుందన్నమాట. కాబట్టి వీరికి ధనాకర్షణ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అదృష్టం ఉన్నటువంటి రాసుల్లో ఈ తులారాశి వారిది ఒకటనమాట. వీరు ఎంతసేపటికి కూడా కష్టం అంటే ఇష్టంగా పడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరి వ్యక్తిత్వం చాలా చాలా మంచిగా ఉంటుంది. ఎవరికైనా సరే కీడు తలపెట్టు పెడదాము అంటే ఎవరినన్నా ఇబ్బంది పెడదాము అని చెప్పేసి ఎప్పుడు కలలో కూడా ఊహించరు. వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే మంచికి మంచి, చెడుకు చెడు అలా ఉంటుందన్నమాట. వీరు ఏదైనా సరే జీవితంలో తీసుకునేటటువంటి నిర్ణయాలు కూడా స్వతంత్రంగా ఉంటాయి. కాబట్టి ఎవరి మాట వినరనమాట. వీరేంటంటే ఎక్కువగా వీరి సొంత అభిప్రాయాలు ఎక్కువగా కలిగి ఉంటారు. అది మంచి కానివ్వండి, చెడు కానివ్వండి, మంచి అయితే సక్సెస్ అయిద్ది, లేదంటారా ఒక పాఠంగా మిగిలిద్ది అని చెప్పేసి అనుకొని ఎవరి మాటలను ఎక్కువగా లెక్క చేయరనమాట. అయితే వీరి జీవిత భాగస్వామితో మాత్రం వీరు చాలా సంతోషంగా ప్రేమానురాగాలతో ఉంటారని చెప్పుకోవచ్చు. గొడవలు అన్న తర్వాత వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అది సహజము. ఈ వీరు ఇంట్లో వాళ్ళతో ఎవరితో అయితే గొడవలు అయితే ఉంటాయో వారితో ఏంటంటే గొడవలు జరిగినా కూడా సర్దుకుపోతారనమాట. సరే తప్పేముందిలే, నా భార్యేగా లేకపోతే నా భర్తేగా అని చెప్పేసి ఏంటంటే చాలా వరకు కూడా ఇళ్లల్లో వారి దగ్గర తగ్గుతారని చెప్పుకోవచ్చు. కానీ బయట వారి దగ్గర మాత్రం ఎవ్వరిని కూడా వీరు లెక్క చేయరు. వీరికి ఉన్నటువంటి ఆ యొక్క సొంత నిర్ణయాలు, వీరు తీసుకునేటటువంటి అంటే వారు ఉండే స్టైల్ ఇవ్వచ్చు, అంటే మంచిగా ఒక మంచి డ్రెస్ వేసుకొని నీట్గా అందంగా కూడా ఉంటారనమాట ఈ తులారాశి వ్యక్తులు.
పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, మంచి రూపం కలిగి ఉంటారు. మంచి హైట్ తోటి, మంచి పర్సనాలిటీ తోటి చాలా చక్కగా ఉంటారనమాట. ముందుగా వీరికి తులారాశి వ్యక్తులకి పొడవాటి జుట్టు ఉంటుంది. పురుషుల్లో కూడా పొడవాటి జుట్టు, పురుషులకు కూడా అంటే చాలా మందికి ఏంటంటే మగవారు కూడా హెయిర్ అనేది సరిగ్గా లేక ఇబ్బంది పడతా ఉంటారు కదా, అలా కాదనమాట. పురుషులకు కూడా మంచి పొడవాటి జుట్టు ఉంటుంది, స్త్రీలు అలాగే ఉంటారు. అలాగే అలంకారం కూడా ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. వీరు ఏదైనా సరే డిఫరెంట్గా ఉంటుంది వీళ్ళ స్టైల్. ఏదైనా సరే నలుగురు ఒక రకంగా ఉంటే వీరు మాత్రం మేము స్పెషల్గా ఉండాలి అని చెప్పేసి వారికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని క్రియేట్ చేసుకుంటూ ఉంటారనమాట. దేంట్లోనైనా సరే సంపాదించుకోవటం వీరికి తెలుసు, సంపాదించిన దాన్ని ఎలా ఖర్చు పెట్టాలన్నది కూడా వీరికి తెలుసు. అంటే ఒక రూపాయి జీవితాన్ని ఏంటంటే అనుభవించాలి అంటే ఎంతసేపటికి మూట మీద మూట ముడివేసి ముడి మీద ముడివేసేసి దాసి పెట్టాలి, అలా కాకుండా మనం సంపాదించిన దాన్ని మనం కూడా అనుభవించాలి అని చెప్పి ఎంజాయ్మెంట్ అనేది ప్రతి మనిషికి ముఖ్యమైన చెప్పి వాళ్ళు ఏంటంటే లైఫ్ని ఎక్కువగా సరదాగా గడపడానికి ఇష్టపడతా ఉంటారనమాట. కానీ ఒక రూపాయి పెట్టిన కాడ మళ్ళీ 4 రూపాయలు ఎలా సంపాదించుకోవాలన్న టాలెంట్ కూడా వీరికి ఉంటుందన్నమాట. అంటే ఎవరికి చిక్కరు దొరకరు, ఒక భిన్నంగా అభిప్రాయాలు ఉంటాయి, ఎక్కడా కూడా తగ్గరు అనమాట. కాబట్టి వీరి యొక్క ఈ ఆలోచన విధానం ఇలా ఉంటుంది కాబట్టి, అంటే నలుగురిలో కల్లా డిఫరెంట్గా ఉంటారు కాబట్టి వీరిని ఏంటంటే ఒక స్త్రీ ఇష్టపడటం అనేది జరుగుతుందన్నమాట. ఆ స్త్రీ అంటే ఎవరు అనేది ఖచ్చితంగా మీరేంటంటే షాక్ అవ్వచ్చండి. ఆ స్త్రీ ఏంటంటే పదే పదే అంటే మీ వైపు చూడటం అవ్వచ్చు, అంటే మీరు మాట్లాడే విధానం అవ్వచ్చు, ఇట్లా మీరు చేసే ప్రతి పనిని కూడా గమనించుకుంటే ఏంటంటే ఆ స్త్రీ మిమ్మల్ని ఇష్టపడుతూ ఉంటుంది, మిమ్మల్ని గమనిస్తూ ఉంటుంది. ఆ స్త్రీ ఎక్కడ అంటే మీరు పనిచేసే కాడ అంటే, కానీ ఆ స్త్రీ వల్ల మీకు ఏదన్నా నష్టం జరుగుతుందా అని అనుకుంటే మాత్రం నష్టం అయితే మాత్రం ఏమీ లేదనమాట. మీరు పనిచేసే కాడ అవ్వచ్చు, మీ చుట్టుపక్కల పరిసరాల్లో మీరు గమనించండి, మీరు పనిచేసే కాడ ఏంటంటే ఆ స్త్రీ తదేకంగా మిమ్మల్ని చూస్తూ ఉంటుందన్నమాట. లేదా మీ బంధువుల్లో అవ్వచ్చు, ఇట్లా మీకు స్నేహితుల్లో అవ్వచ్చు, ఇట్లా ఏంటంటే మీకు తెలిసినటువంటి మీరు తిరిగేటటువంటి ఆ సరౌండింగ్స్లో ఆ స్త్రీ అనేది మిమ్మల్ని తదేకంగా ప్రత్యేకంగా ఒక దృష్టి పెట్టి చూస్తూ ఉంటుంది. ఎందుకంటే మీరు అందంగా అంటే దాన్ని ప్రేమని చెప్పలేము, లేదా ఒక ఆకర్షణ అని చెప్పలేము. ఏంటంటే మీరు ఆ ఉండే విధానము, మీ తెలివితేటలు కానివ్వండి, మీరు ఉండే స్టైల్ కానివ్వండి, అవన్నీ నచ్చి ఆ స్త్రీ మిమ్మల్ని చూస్తూ ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ మనం వేరే ఉద్దేశంతో చూస్తుంది అంటే ప్రేమించో లేకపోతే ఆకర్షించో చూస్తుందని చెప్పి మనం అనుకోవటానికి లేదు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరు నచ్చుతూ ఉంటారు. ఎందుకు నచ్చుతారు అని అంటే దానికి కారణాలు అనేవి ఉండవు. ఎందుకంటే వీరు ప్రత్యేకంగా 10 మందిలో డిఫరెంట్గా కనిపించినప్పుడు, కొంచెం గొప్పగా కనిపించినప్పుడు ఏంటంటే స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఆటోమేటిక్గా వాళ్ళ దృష్టి అనేది వారి మీదకు వెళ్ళిపోతూ ఉంటుంది. అలా చూస్తూ ఉంటారు, గమనిస్తూ ఉంటారు.
ఎందుకు ఇష్టం అంటే దానికి కారణాలు అనేవి ఎవరికి చెప్పలేము, ఇష్టానికి కారణాలు చెప్పలేము. అలాగే ఒక మనిషి మీద ద్వేషాన్ని పెంచుకుంటే కారణాలు చెప్పలేము. అంటే అడిగితే చెప్తారు వాళ్ళు ఏదో ఒకటి, అంటే వాళ్ళు ఉండే స్టైల్ నచ్చుతుంది, తెలివితేటలు నచ్చుతుంది, ఎక్కడా కూడా తగ్గరు, ఏదైనా సరే మొహాన్ని చెప్పేస్తూ ఉంటారు, ఎక్కడా కూడా భయపడరు, ఏదైనా సరే ధైర్యంగా ముందుకు వెళ్తారు. ఇలాంటి కారణాల వల్ల వాళ్ళకి ఏంటంటే ఆటోమేటిక్గా నచ్చుతూ ఉంటారనమాట. అలా ఏంటంటే వీరు పనిచేసే కాడ అవ్వచ్చు, లేదా వీరి బంధువులు అవ్వచ్చు, వీరి స్నేహితులు అవ్వచ్చు. మీరు ఎలా గుర్తుపట్టాలి ఆ స్త్రీని అని చెప్పి మీకు ఒక డౌట్ రావచ్చు అనమాట. మీరు ఎలా గుర్తుపట్టాలంటే ఆ స్త్రీ మీకు ఎక్కువగా ఫోన్స్ చేస్తూ ఉంటుంది. మగవాళ్ళకి, తులారాశిలో ఉన్నటువంటి మగవాళ్ళకి ఆ స్త్రీ ఎక్కువగా ఫోన్లు చేయటం అనేది జరుగుతుంది, లేదా మెసేజ్లు చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. లేదా మీకు ఏదన్నా ఒకవేళ ఆల్రెడీ మాట్లాడుతూ ఉంటుంటే మీకు ఎక్కువగా సలహాలు ఇవ్వటము, మీ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించటము, అంటే మీకు ఏదన్నా సలహాలు ఇచ్చి ఏదన్నా తప్పు చేస్తున్నా పొరపాటు జరుగుతున్నా కూడా అలా కాదు ఇలా అని చెప్పేసి సరిదిద్దటము, ఇట్లా ఏంటంటే మీకు ఎక్కువగా సలహాలు ఇస్తూ ఉంటుందన్నమాట. అలాగా మీరు దాన్ని బట్టి, ఆ విధానాన్ని బట్టి, ఎక్కువగా గమనించే విధానాన్ని బట్టి ఆ స్త్రీ ఎవరన్నది మీకు ఐడియా వస్తుందన్నమాట. కాబట్టి ఇలా ఏంటంటే నష్టం అయితే మాత్రం ఆ స్త్రీ వల్ల ఎటువంటి నష్టం అయితే లేదండి. ఎందుకంటే 100 కారణాలు మనం ప్రత్యేకంగా డిఫరెంట్గా కనిపించినప్పుడు ఏంటంటే నచ్చుతూ ఉంటారు. నచ్చిన దానికి ప్రతి దానికి మనం తప్పుడు అర్థాలు తీయలేము, తప్పుడు మనుషులతో మాట్లాడొద్దు. కానీ వీరు అంటే ఫ్రెండ్లీగా కొంచెం ఫ్రెండ్లీగా వాళ్ళు సలహాలు ఇవ్వచ్చు, అట్లా ఇస్తూ ఉండొచ్చు అనమాట. అలా ఉండటం మీకు తెలిసిద్ది ఆ విషయం కూడా. ఎందుకంటే ఒక మనిషి ఒక మనిషిని అభిమానించినప్పుడు ఆటోమేటిక్గా తెలిసిపోయిద్ది అనమాట. అది ఆడవారికైనా మగవారికైనా ఈజీగా కనిపెట్టేస్తూ ఉంటారు ప్రత్యేకమైనటువంటి ఒక ఇంట్రెస్ట్ చూపిస్తున్నప్పుడు. ఆ స్త్రీ మీకు తెలుసు, తెలిసినా కూడా కాకపోతే మీరేంటంటే పట్టించుకోరు అనమాట, పట్టించుకోరు. తెలిసినా మీకు అట్లా సలహాలు ఇస్తున్నా చేస్తున్నా ఏంటి నాకు ఈ గోల, ఎందుకు పద్దాకల మీరు కూడా అనుండొచ్చు, ఎందుకు పద్దాలు ఫోన్ చేస్తున్నావు, లేకపోతే ఎందుకు నాకు పద్దాలు సలహాలు ఇస్తున్నావు, అసలు నాతో నీకెందుకు అని చెప్పి మీరు కూడా కొన్నిసార్లు చెప్పి ఉండొచ్చు కూడా. మీరేంటంటే పట్టించుకోరనమాట. ఎందుకు నా మీద ఎంత ఇంట్రెస్ట్ చూపించడము, ఎందుకు అది ఇదని చెప్పి మీరు కూడా అని ఉండవచ్చు. మీరు ఆ స్త్రీని ఏంటంటే పెద్దగా పట్టించుకోరనమాట, అవాయిడ్ చేసేస్తూ ఉంటారు. కానీ మంచి మాట ఒకళ్ళు చెప్పినప్పుడు అది ఎవరన్నా కావచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు, లేకపోతే మన బంధువులు అవ్వచ్చు, ఒక మాట చెప్పినప్పుడు చిన్న వాళ్ళ దగ్గరైనా సరే మనం మంచిని తీసుకోవాలి, చెడును వదిలేయాలి. చెడును పెద్దవాళ్ళు చెప్పినా కూడా వదిలేయాలి. మనల్ని అభిమానించే మనుషులు దొరకటం అనేది ఒక అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మనం ఇష్టపడే వాళ్ళకి ఏంటంటే మనం వెంటబడుతూ ఉంటే వాళ్ళు పట్టించుకోకుండా దూరం పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా ఒక మనిషి మనల్ని అభిమానిస్తుంది అని అంటే ఆ మనిషి వల్ల మనకి ఎటువంటి ఇబ్బంది లేదు అని అంటే అలాంటి మనిషితో మనం మాట్లాడటంలో ఎటువంటి తప్పు లేదు. కాకపోతే ఒక స్నేహపూర్వకంగా మాత్రమే ఉండాలి, అంతకు మించి వేరే చేస్తే మాత్రం అది తప్పు కిందకు వస్తుంది. కాబట్టి స్నేహపూర్వకంగా మీరు మాట్లాడుకోండి, సలహాలు తీసుకోండి. ఒక అక్కగా అనుకోండి, ఒక చెల్లిగా అనుకోండి, లేకపోతే ఒక స్నేహితురాలుగా అనుకోండి. ఇట్లా మీరేంటంటే ఒక మంచి రిలేషన్తో ఆ స్త్రీని చూసినప్పుడు అభిమానిస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా చక్కగా మీరేంటంటే ఒక అక్క చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు లాగానో, లేకపోతే అన్న చెల్లెళ్ళుగానో, లేదా ఒక మంచి స్నేహితులు లాగానో చక్కగా మీరు కలిసిమెలిసి సంతోషంగా మాట్లాడుకోవచ్చు, ఎప్పుడన్నా మాట్లాడుకోవచ్చు. అది అంతకు మించి మాత్రం ఒకవేళ వారు కూడా కొంతమంది ఎలా ఉంటారంటే శత్రువులు అభిమానంగా మాట్లాడుతూ ఉన్నట్లుగా ఉండి ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటారు. ప్రతి విషయాన్ని తెలుసుకొని వీక్నెస్లు ఏంటో తెలుసుకొని గురి చూసి, అంటే ఏదన్నా గతంలో ఎవరి మీదన్నా కోప్పడి ఉన్నప్పుడు మీరు ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే మీరు ఎప్పుడు దెబ్బతిద్దామని చెప్పి ఎదురు చూస్తూ ఉండి మంచిగా నటిస్తూ ఉంటారు కొంతమంది. అలాంటి వారేమన్నా ఉంటే మాత్రం వెంటనే అలాంటి వాళ్ళని దూరం పెట్టేసేసేయండి. ఎందుకంటే ఎవరు ఎలా ఉన్నా బయట వాళ్ళన్న తర్వాత బయట వాళ్ళే కాబట్టి కుటుంబ సభ్యులతో వాళ్ళని మనం ఎటు ఎలాగో కలుపుకోలేము. ఎందుకంటే అభిమానం చూపిస్తున్నారు కాబట్టి మనం కూడా అభిమానం చూపిస్తాము అంతవరకే. దాన్ని మాత్రం కుటుంబ సంబంధాల మధ్యలోకి తీసుకురాకూడదు అనమాట. అలా మంచి వాళ్ళు అంటే ఏదన్నా శత్రుత్వంతో అలా ఎవరన్నా ఉంటే అలాంటి వాళ్ళనైతే పూర్తిగా దూరం పెట్టేసేసేయండి. ఎందుకంటే మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ తులారాశి వ్యక్తుల్ని చూసి. ఎందుకంటే అంటే వీరు ఉండే స్టైల్ కానీ పద్ధతి కానీ అంటే వీరికంటూ ఒక మంచి ఇదిలో ఉంటారు కాబట్టి వీళ్ళ మీద ఒక ప్రత్యేకమైనటువంటి నరదృష్టి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ నరదృష్టితో ఏంటంటే ఎప్పుడు దొరుకుతారా, వీళ్ళు ఎప్పుడు పడిపోతారో చూద్దాము అని చెప్పేసి చాలామంది కళ్ళు కూడా వెతుకుతూ ఉన్నాయన్నమాట. కాకపోతే వీళ్ళు ఎక్కడ అలాంటి అవకాశాన్ని జనానికి ఇవ్వరనమాట. వాళ్ళు ఎంత పడతారని చెప్పి చూస్తూ ఉంటారు, వీళ్ళంత నిలబడి చూపిస్తారనమాట. ఎందుకంటే ఎవరి కింద కూడా తలదించేటటువంటి వ్యక్తులు ఈ తులారాశి వారు కాదు. ఎందుకంటే అన్నిటికన్నా ప్రతిదీ డబ్బే ముఖ్యం కాదండి, డబ్బుతో కొనలేనివి చాలా ఉన్నాయి. ఈ తులారాశిలో కోటేశ్వర్లు ఉండవచ్చు, లేదా మామూలుగా మధ్యతరగతి వాళ్ళు ఉండవచ్చు, ఇట్లా రకరకాలుగా ఉంటారు. కానీ వీరికంటూ ఒక వ్యక్తిత్వం ఉంటుంది చూడండి, అది నలుగురితో కలవరు వీళ్ళు. వీరు వేరేగా, వీరంటూ ఒక డిఫరెంట్ సపరేట్గా ఉంటుందన్నమాట వీళ్ళ స్టైలు. వీరు చేసే వీరి యొక్క ప్రేమ దొరకటం కూడా ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చు అనమాట. ఎక్కువగా వీరిలో సొంతంగా బిజినెస్లు చేసుకోవడానికి ఇష్టపడతా ఉంటారు, ఒకరి కింద పనిచేయటానికి ఇష్టపడరు అనమాట. రూపాయి అయినా రూపాయి లాభం వచ్చిద్దో నష్టం వచ్చిద్దో మాకు మేము సొంతంగా చేసుకుంటాము అని చెప్పేసి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది ఉద్యోగస్తులు ఉన్నప్పటికీ వాళ్ళు కూడా మంచిగా ప్రమోషన్స్ తెచ్చుకోవటము, వారికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఎక్కడైనా సరే ఒక హైలైట్లో నుంచుంటారని చెప్పుకోవచ్చు అనమాట. ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి, గౌరవ మర్యాదలు నలుగురిలో దక్కుతూ ఉంటాయి. వీరికంటూ ఫలానా అంటే ఒక మంచి పేరు అనేది వీరు సంపాదించుకుంటూ ఉంటారు. నలుగురు వీరిని చూసి ఫాలో అయ్యేలాగా వీరికంటూ ఒక డిఫరెంట్ స్టైల్ అనేది ఉంటుందన్నమాట.
అన్నింటికీ మించి మంచిగా తెలివితేటలుగా వీరు తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయంటే వెనకమాల వాళ్ళకు ఆదర్శంగా ఉంటాయన్నమాట. అంటే వీళ్ళకలాగా చెయ్యాలి, వీళ్ళకలాగా చేస్తే మనం ఇట్లా సంపాదించగలుగుతాము, వీళ్ళకలాగా చేస్తే మనకంటూ ఒక మంచి పేరు అనేది ఉంటుంది. జీవితం అంటే బాధలే కాదు, సంతోషాన్ని కూడా చూస్తూ ఉండాలి, మనము కూడా కొంత అనుభవించాలి అని చెప్పి కొన్ని రకాలుగా నేర్చుకుంటూ ఉంటారనమాట. అట్లా వీరు చాలా వరకు కూడా ఇలా ఉంటారని చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ వీరితో ప్రేమగా అంటే ఫోనుల్లో మాట్లాడే అవకాశాలు కూడా ఉన్నాయి. అలా వాళ్ళు కూడా కాస్త మాట్లాడి సంతోషంగా ఉంటారు. కానీ వారి ప్రపంచానికి ఆ స్త్రీ ఎలాంటి అడ్డము చేయాలి పెట్టాలి అని అనుకోదు. వీరు కూడా అలాగా అంత పిచ్చిగా దొరికిపోయేటటువంటి వాళ్ళు వీళ్ళు కూడా కాదనమాట. కాబట్టి మీకు ఆ స్త్రీ వల్ల ఎటువంటి నష్టం అయితే లేదు. మీరు ఒకవేళ ఏదన్నా ఇబ్బంది ఉంది అని అనుకుంటే మాత్రం దూరం పెట్టేసేసేయండి. మీకు ఎవరా ఏంటనేది మీకు తులారాశి వ్యక్తులకి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది అనమాట. అది బంధువుల్లో అవ్వచ్చు, స్నేహితులు, ఇట్లా ఎవరైనా అవ్వచ్చు. కాబట్టి ఎక్కువగా పదే పదే మీకు ఎవరైనా ఫోన్లు చేస్తున్నారు, చూస్తున్నారు అని అనుకుంటే కాస్త వాళ్ళని చూసేసి వాళ్ళతో పర్వాలేదు అనుకుంటే మాట్లాడండి, లేదు అని అనుకుంటే మాత్రం వెంటనే దూరం పెట్టేసేసేయండి. ఎందుకంటే మన జీవితానికి ఇబ్బంది పడేటట్లుగా ఏది కూడా మనం తీసుకొచ్చుకోకూడదు, అలాగ మనం చేయకూడదు అనమాట. దానివల్ల ఏంటంటే మనకి ఇబ్బంది పడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కానీ ఆ స్త్రీ మంచి స్త్రీయే, తన వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. ఒక స్నేహితుడులాగా మీకు సలహాలు ఇస్తుంది, లేదా ఒక తమ్ముడులాగా ఒక అన్నలాగా మీకు సలహాలు ఇస్తుంది. మీరు చేసే పని విధానం అనేది నచ్చి మీ మీద కాస్త అభిమానం అనేది పెంచుకుంటుంది అనమాట. కాబట్టి తన వల్ల అయితే మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. అర్థమైంది కదండి తులారాశి వ్యక్తులకి ఎవరు ఆ స్త్రీ ఏంటి అనేది మీకు తెలిసి ఉంటుంది. కాబట్టి ఆ స్త్రీతో జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది తులారాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ వల్ల అంటే కొంచెం మధ్య వయసులో వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు తెలిసి తెలియక అంటే మంచితనాన్ని కూడా అపార్థం చేసుకునే వాళ్ళు కొంతమంది, అలాగే చెడును కూడా మంచిగా చూసేవాళ్ళు కొంతమంది. ఇలాంటివి చెప్పటం వల్ల ఏంటంటే వారికి చాలా వరకు కూడా మంచి విషయాలు అనేవి తెలుస్తూ ఉంటాయి అన్నమాట. ఎక్కడ మనం కంటిన్యూ చేయాలి, ఎక్కడ కట్ చేయాలి, ఏది మంచి ఏది మంచి కాదు, ఎవరిని నమ్మొచ్చు ఎవరిని నమ్మకూడదు అని ఇలాంటి విషయాలు మీరు తెలుసుకోగలుగుతారు. కాబట్టి షేర్ చేయండి. షేర్ చేయటం వల్ల ఖచ్చితంగా హెల్ప్ అవుతుందన్నమాట. అలాగే ఒక లైక్ ఇవ్వటం వల్ల ఏంటంటే ఇంకొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.